గోవు పవిత్రతకు మరియు శుభానికి చిహ్నం. ఆవులకు, భూమికి, మానవాళికి మధ్య ప్రత్యేక అనుబంధం ఉంది. సకల జీవకోటికి పోషకాహారం అందటంలో గోవులు కీలక పాత్ర పోషిస్తున్నాయి. వ్యవసాయంలో రైతుకు అండగా నిలిచే దేశీయ ఆవులను రక్షించుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉంది. ఈ అవగాహనతోనే అనేక మంది గోశాలలను స్థాపిస్తున్నారు. గోజాతుల సమాచారం, పోషణ చర్యలు, గోశాలల నిర్వహణ మెళకువలు పూర్తిగా తెలుసుకోవాలంటే గోశాలలను సమర్థవంతంగా నిర్వహించవచ్చు. గోసంతతి గణనీయంగా అభివృద్ధి చేసుకోవచ్చు. అలాంటి సమాచారాన్ని అందించాలనే సంకల్పంతోనే రూపుదిద్దుకున్న పుస్తకమే ఆదర్శ గోశాలలు ఎలా ఉండాలంటే గోసదనంతో సంపద సమృద్ధి. పశువైద్య శాస్త్ర నిపుణులైన doctor Aluvala Anjaiah, doctor Mulagaleti Sivaram, doctor Polu Anil Kumar, doctor Kona Sivasagar Reddy రచించిన ఈ పుస్తకాన్ని రైతునేస్తం పబ్లికేషన్స్ ప్రచురించి గో పోషకులు, గో ప్రేమికులు, రైతులకు అందుబాటులో ఉంచింది. పుస్తకం కావలసిన వారు రైతునేస్తం పబ్లికేషన్స్ని 9676797777 ఫోన్ నంబర్లో సంప్రదించగలరు.